హలో అండి, welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వులతో మనం రకరకాల కర్రీలు అయితే చేసుకోవచ్చండి. కర్రీలు అలాగే స్వీట్స్ ఏదో ఒక రూపంలో తింటూ ఉంటే నువ్వులు అనేవి మనకి ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడతాయి. వారానికి త్రీ టైమ్స్ అలా ఫోర్ టైమ్స్ మనం ఏదైనా కర్రీలో వేసుకుంటూ ఉంటే రుచితో పాటు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా నడుం నొప్పి వచ్చే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. బాలింతరాలకు కూడా ఈ కర్రీ ఎక్కువ పెడతారు, బీరకాయ నువ్వుపిండి కూర. ఈ కర్రీ ఎలా చేసుకోవాలనేది మనం చూసేద్దాము. ముందుగా నువ్వులనైతే వేపుకుని మనం పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్ అయితే ఆయిల్ వేసుకుని బాగా వేపుకోవాలి, బాగా దోరగా వేపుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నిటిని వేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే బీరకాయ కర్రీలో అనేది వాటర్ అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా బీరకాయలు వేసిన తర్వాత ఆనియన్స్ అయితే వేగవు కాబట్టి ముందుగానే మనం చక్కగా దోరగా వేయించుకున్న తర్వాత బీరకాయ ముక్కలు అయితే వేసుకుని ఇలా మూత పెట్టేసుకుని ఉంచుకోవాలి. తర్వాత వీటిని కొంచెం మీడియం అలాగే ఫ్లేమ్లో ఉంచుకుని మనం మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బీరకాయలు అనేవి చక్కగా మగ్గిపోతాయి ఆయిల్లోనే. ఇలా బీరకాయలు మగ్గిన తర్వాత దానిలోకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని బాగా కలుపుకుని ఒకసారి మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే మనం మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన బీరకాయల్లోకి మనకి ఒక చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడినంత కారం కూడా వేసుకుని వీటిని కూడా బాగా కలుపుకుని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం కారం వేసిన తర్వాత బాగా మగ్గనిస్తే మనకి కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం ఉప్పు కారం మనం పసుపు వేసేసుకుని అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇలాగే ఆయిల్లో మగ్గనిస్తే మనకి బీరకాయ అనేది బాగా మగ్గిపోతుంది. తర్వాత దీనిలోకి నువ్వు పిండి వేసుకోవడం కోసం మాత్రమే మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేస్తాము. ఇలా బాగా మగ్గిపోయాయి అనుకున్నప్పుడు మనం ఒక టీ గ్లాసుడు వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. చాలా తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత మనకి కూర అనేది బాగా మగ్గుతూ ఉంటుంది. వాటర్ అనేవి సగం అయిపోయిన తర్వాత మనం నువ్వు పిండి అయితే లాస్ట్లో దింపే ముందు అయితే యాడ్ చేసుకుంటాము. ఇలా కూర బాగా మగ్గుతున్నప్పుడు ఇలా మనం ముందుగా నువ్వులైతే మనం పెట్టుకున్నాం కదా వేపుకుని, అవి పొడి చేసుకుని ఈ కర్రీలో అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే వాటర్ అనేది నువ్వు పిండి మొత్తం పీల్చుకుని మనకి కరెక్ట్గా వస్తుంది ఈ గ్రేవీ అనేది. ఇలా నువ్వు పిండి కూడా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే మనం ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. లాస్ట్లో మనకి పచ్చిమిర్చిలా లాస్ట్లో వేసుకుని ఒక దింపేసే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు అయితే వేసుకుంటే మనకి పచ్చిమిర్చి బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ మగ్గనివ్వాలి. ఈ విధంగా కూర అనేది ఇంకొంచెం వాటర్ వస్తూ మనకి బాగా మగ్గిపోతుంది. ఇలాంటప్పుడు మనం చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి రైస్లోకి దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ లాంటివి మనం తింటూ ఉంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాగే బాలింతరాలకైనా నడుం నొప్పి వచ్చే వాళ్ళకైనా ఈ కర్రీ చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.